నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉగ్రవాదం అనే పదం విన్నప్పుడల్లా మనకు తెలుసు, ఈ ఉగ్రవాదులకు సంబంధించిన లింకులు ఖచ్చితంగా పాత బస్తీ హైదరాబాద్ కేంద్రంగానే ఎక్కువగా మనకు వినిపిస్తూ ఉంటుంది. అట్లాగే ఎన్ఐఏ అధికారులు కూడా చాలా ప్రాంతాల్లో కూడా సేకరణ చేసినప్పుడు కానీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినప్పుడు కూడా ఎక్కువగా హైదరాబాద్ పాత బస్తీలోనే వీటి మూలాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ షాకింగ్ ఏంటంటే గత 3 నెలల క్రితమే మనకు తెలుసు విజయనగరం కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు జరుగుతున్నాయని విజయనగరానికి సంబంధించిన ఒక వ్యక్తిని, అట్లాగే హైదరాబాద్ కి సంబంధించిన ఒక వ్యక్తిని ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. ఇదంతా కూడా ఎప్పుడు జరిగిందంటే పాకిస్తాన్ అండ్ అట్లాగే మన మధ్య ఇరు దేశాల మధ్య నెలకొన్న పరిస్థితి నేపథ్యంలోనే పూర్తిగా ఎన్ఐఏ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్మీ డిపార్ట్మెంట్, అట్లాగే కేంద్రం కూడా ఇంటెలిజెన్స్ కూడా దృష్టి పెట్టడంతో అసలు ఎక్కడెక్కడ వీళ్ళందరూ ఉన్నారు, ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయి ఉన్నారు, ఇండియా మొత్తంగా కూడా క్షుణ్ణంగా పూర్తి స్థాయిలో ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అట్లాగే లింకులు సేకరించిన తర్వాత ఇప్పుడు ఏపీలో కూడా ఈ ఉగ్రవాదులకి సంబంధించిన కదలికలు స్టార్ట్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. సో 2-3 నెలల క్రితం విజయనగరంలో ఒక వ్యక్తిని, అట్లాగే హైదరాబాద్ కి సంబంధించిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు తాజాగా కడప జిల్లా కేంద్రంగా ఉగ్రవాద కదలికలు కనిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. కడప జిల్లా రాయచోటిలో ఇద్దరు ఉగ్రవాదులు ఆల్రెడీ అంటే కడపలో నివాస ప్రాంతాలు ఏర్పరచుకొని వాళ్ళ ఫ్యామిలీస్ ని కూడా ఇక్కడే ఉండి ఒకళ్ళేమో చీరల వ్యాపారం, ఇంకొకళ్ళేమో కిరాణా వ్యాపారం నడుపుకుంటూ పూర్తిగా ఉగ్రవాదులతోని చేతులు కలిపి వాళ్లకు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చేరవేయడమే కాకుండా ఇక్కడ పెద్ద స్థాయిలో బ్లాస్టింగ్ కి ప్లాన్ చేసినట్టుగా ఇప్పుడు పోలీసుల విచారణలో బయటపడ్డటువంటి సిచ్యువేషన్. ఒక్కసారిగా ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు తయారు చేసే బాంబ్స్ ఎట్లాంటివి అంటే ఒక 30 కిలోమీటర్ల రేడియస్ వరకు కూడా జనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెద్ద ఎత్తున చనిపోయే విధంగా బాంబ్ బ్లాస్ట్ ని ఆర్ బాంబ్స్ ని తయారు చేసే విధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి వీళ్ళిద్దరు ఎవరైతే కడప జిల్లా రాయచోటిలో పట్టుబడ్డారో వాళ్ళు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు విస్తుపోయేలా చేస్తోంది, ఆర్ షాక్ కి గురి చేస్తోంది అనుకోవచ్చు. కడప జిల్లా రాయచోటిలో ఎప్పుడు కూడా అసలు ఉగ్రవాదుల కదలికలు కానీ ఉగ్రవాదంకి సంబంధించిన పదం కానీ ఎప్పుడు విన్నది లేదు. కానీ ఫర్ the first time ఇప్పుడు రాయచోటిలో పూర్తి స్థాయిలో ఒక ఇద్దరు ఉగ్రవాదుల్ని పట్టుకోవడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర దొరికినటువంటి ఈ బాంబు తయారీకి సంబంధించిన సామాగ్రిని ఎట్లా సేకరించిండ్రు, వీళ్ళ దగ్గరికి పైసలు ఎట్లా చేరినాయి, ఆర్థిక లావాదేవీలేంటి, వీళ్ళు ఏ ఉగ్రవాద సంస్థతోని లింకప్ అయి ఉన్నారు, వాళ్ళు ఎన్నేళ్ల నుంచి ప్లాన్ చేస్తున్నారు అన్నప్పుడు వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, అంటే కడపకు సంబంధించిన వాళ్ళు కాదు, వీళ్ళు తమిళ్ మాట్లాడుతున్నారు, తమిళనాడుకు కేరళకు సంబంధించిన వాసులు అని కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అథెంటిక్ గా పూర్తిగా వీళ్ళు అక్కడి నుంచేనా ఏంటి అనేది కూడా మరికొన్ని రోజుల్లో తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇంట్లో మాత్రం వాళ్ళు తమిళ్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ ఇంకోటి వాళ్ళ పేరు వచ్చేసి అబూబకర్ సిద్దికి అలియాస్ అమానుల్లా, ఈయన కిరాణం నడుపుతున్నాడు. అండ్ మరో ఉగ్రవాది మొహమ్మద్ అలీ అలియాస్ మన్సూర్ చీరల వ్యాపారం నడుపుతున్నారు. అంటే ప్రజలతోని సో ఏవైతే బిజినెసెస్ జరుగుతూ ఉంటాయో అందులో భాగంగానే ఇప్పుడు కంప్లీట్లీ చీరల వ్యాపారం అట్లాగే కిరాణా వ్యాపారం. సో రోజు డైలీ లైఫ్ లో వాళ్ళు ప్రజలతోని కలిసి వ్యాపారం నడుపుతూ తీరా చూస్తే వీళ్ళు పలుమార్లు గల్ఫ్ దేశాలకు కూడా వెళ్ళొచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. చీరల వ్యాపారం అనుకోండి, లేకపోతే కిరాణా వ్యాపారం అనుకోండి, ఎంత వస్తుంది, ఫ్యామిలీని నడిపేంత సొమ్ము మాత్రమే వస్తుంది. 1995లో తమిళనాడులో బ్లాస్ట్ జరిగిన తర్వాత వీళ్ళది కూడా అందులో భాగస్వామ్యం ఉంది అనేటువంటిది పోలీసుల ఎంక్వైరీలో తేలినట్టు చెప్తున్నారు. 1995 బ్లాస్ట్ తర్వాత ఇంకా ప్లేస్ మార్చుకొని తమిళనాడు కాకుండా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కి షిఫ్ట్ అయిపోయి అందులో ఆంధ్రప్రదేశ్ వాసులుగా మమేకమవుతూ ప్రజలతో కలిసిపోయి కిరాణా అట్లాగే చీరల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇంత భయంకరంగా ప్రజల్లో కలిసిపోయి ఏమాత్రం కూడా అనుమానం రాకుండా ఇట్లా ఉగ్రవాదుల కార్యకలాపాలు నడిపిస్తున్నారు అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇంకా ఎక్కడెక్కడ ఇట్లాంటి స్లీపర్ సెల్స్ అనుకోవచ్చు, లేదంటే ఉగ్రవాద కదలికలు ఉన్నటువంటి ఉగ్రవాద మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు ఇంకెంతమంది ఉండొచ్చు అనేది కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎన్ఐఏ అధికారులు వీళ్ళు ఎవరెవరితో లింకప్ అయి ఉన్నారు, ఏ ఉగ్రవాద సంస్థ వీళ్ళను పూర్తిగా పెంచి పోషిస్తోంది, వీళ్ళ టార్గెట్ ఎవరు, వీళ్ళు ఎవరిని టార్గెట్ చేసుకొని ఈ బాంబ్ బ్లాస్ట్ కి పాల్పడబోతున్నారు, అట్లాగే ఈ బాంబు తయారీ చేసిన తర్వాత వీటిని ఎక్కడెక్కడికి పంపించి ఎక్కడెక్కడ బ్లాస్టింగ్ కి ప్లాన్ చేశారు, ఇట్లాంటి అన్ని ఇన్ఫర్మేషన్ కూడా లాగే ప్రయత్నం కూడా జరుగుతోంది. 20 ఏళ్ల నుంచి కడప జిల్లా రాయచోట్లనే స్థిరపడ్డారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తెలుసా? అంటే వాళ్ళ భార్యలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసా? వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తున్నాడు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ తెలుసా? ఇప్పుడు తమిళనాడు అట్లాగే కేరళకు సంబంధించిన వాసులు అని చెప్తున్నారు కాబట్టి వీళ్ళు అక్కడి వాళ్ళతోని ఏమైనా ఇంకా కూడా వాళ్ళ రిలేటివ్స్ అనుకోండి, లేకపోతే ఇంకా అక్కడైనా ఎవరైనా ఉన్నారా, ఇట్లా అన్ని విషయాల మీద పోలీసులు అయితే ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ వీళ్ళు బాంబ్ బ్లాస్ట్ చేద్దామనుకున్నది, ఆ బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించి తయారీ సామాగ్రి ఏదైతే సేకరించిండ్రో పోలీసులు సేకరించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, ఆ పోలీసులకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 30 కిలోమీటర్ల వరకు ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగితే ఎంతైతే ప్రాణ నష్టం జరుగుతుందో అంత ఎక్స్ప్లోజివ్ ని, అంత మోతాదులో ఉన్నటువంటి బాంబుని తయారు చేసే ప్రయత్నం చేసినట్టుగా పోలీసులు నిర్ధారించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తోంది. 30 కిలోమీటర్ల వరకు ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగితే జనం చనిపోయే విధంగా అంత పెద్ద బాంబ్స్ ని తయారు చేస్తున్నారు అని అంటే మరి ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టాలనుకున్నారు? ఇక్కడ తయారు చేసి వేరే చోటనా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ లోనా, లేదంటే హైదరాబాద్ లోనా, ఎక్కడ బ్లాస్ట్ చేద్దాం అనుకున్నారు? వీళ్ళ టార్గెట్ ఎప్పుడు కూడా జనం ఉంటారు కాబట్టి ఎక్కువగా రద్దీగా ఉండే ప్రదేశాలే వీళ్ళ టార్గెట్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకు తెలుసు ఇప్పుడు అన్ని పండుగల సీజన్, ఇప్పుడు మనకు బోనాలు కదా, బోనాలు స్టార్ట్ అయిన తర్వాత వినాయక చవితి ఉంటది, ఆ తర్వాత దసరా ఉంటది, then Diwali ఉంటది, ఇట్లా పండగల సీజన్ స్టార్ట్ అవుతుంది. సో పండగలని టార్గెట్ చేసుకొని పండగలే టార్గెట్ గా ఈ బాంబు తయారీ ఏమైనా జరుగుతుందా, ఇవన్నీ కూడా లింక్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది కూడా పోలీసులు పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరిని ఎంక్వైరీ చేస్తున్నారు. అట్లాగే విజయనగరంలో పట్టుబడినటువంటి ఒక వ్యక్తి, ఆ తర్వాత హైదరాబాద్ లో పట్టుబడినటువంటి ఇంకో వ్యక్తి, వీళ్లకు వాళ్లకు ఏమన్నా లింక్స్ ఉన్నాయా, వీళ్ళు కూడా సేమ్ ఈ సంస్థ కోసమే వర్క్ చేస్తున్నారా, వీళ్ళ సంస్థ వచ్చేసి, వీళ్ళు వర్క్ చేస్తున్నటువంటి సంస్థ వచ్చేసి అల్ ఉమా ఉగ్రవాద సంస్థ అనేటువంటిది పోలీసులు అయితే ఒక అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకే వీళ్ళతో లింకులు ఉన్నట్టుగా పోలీసులు అయితే నిర్ధారణ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఏం జరిగింది, అట్లాగే వీళ్ళు ఇక్కడ స్థిరపడి 20 ఏళ్ల తర్వాత ఇప్పుడు బాంబ్ బ్లాస్ట్ కి ఎందుకు ప్లాన్ చేశారు, ఇవన్నీ విషయాల మీద అయితే పూర్తి స్థాయిలో విచారణ అయితే జరగబోతోంది. కానీ చూడాలి మరి కడప రాయచోటిలో వీళ్ళు ఇన్నేళ్ల పాటు ఉంటూ ఇంత యాక్టివ్ గా ఇప్పుడు బాంబ్ బ్లాస్ట్లకు ఎందుకు ప్లాన్ చేశారు అనేది ఒకటి. ఆ తర్వాత గతంలో కూడా బాంబ్ బ్లాస్ట్లు జరిగిన దానికి వీళ్ళిద్దరు పర్సన్స్ ఎవరైతే పట్టుబడ్డారో వాళ్ళకి ఏమైనా లింకులు ఉన్నాయా, ఇట్లా అన్ని విషయాల మీద పోలీసులు అయితే ఆరా తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.